హిందూ ధర్మ సాంప్రదాయంలో మొట్టమొదటిసారిగా వచ్చే ముఖ్యమైన పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి వేడుకలను భక్తులు అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. వీధికి నాలుగు లేదా ఐదు విగ్రహాలు పెట్టే ఈ రోజుల్లో కేశవనగర్ కాలనీలో మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం గ్రామం కేశవనగర్ కాలనీ మైసమ్మ గుడి వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కాలనీ మొత్తం ఒకే విగ్రహాన్ని పెట్టి కుల మతాలకు అతీతంగా ఆ గణనాథుణ్ణి కాలనీ వాసులు పూజిస్తారు. తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అందులో భాగంగా ఏడవ రోజు శుక్రవారం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కాలనీ మొత్తం ఐక్యతగా ఉండి భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజ చేయడం, రాజకీయాలకు అతీతంగా వర్గభేదాలు లేకుండా పూజలు చేయడం ఇక్కడ ప్రత్యేకత అని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీవాసులు, పెద్దలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय।
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
అభిషేకం చేసినాము గణనాదా నీకు హారతులే ఇచ్చినాము గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా. గంపల్ల కుడుములు గణనాదా నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా.
కంపల్ల కుడుములు గణనాదా నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా.
ఎలక పళ్ళు తెచ్చినాము గణనాదా నువ్వు అలకమాని ఆరగించు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా. తెల్లారిపోతుంది గణనాదా నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.
తెల్లారిపోతుంది గణనాదా నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.
భక్తులంతా వచ్చినారు గణనాదా బారులు తీరి నిలిచినారు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా. లంబోదరుడవు గణనాదా నువ్వు అంబాపుత్రుడవు గణనాదా.
లంబోదరుడవు గణనాదా నువ్వు అంబాపుత్రుడవు గణనాదా.
దేవాది దేవుడవు గణనాదా నువ్వు ఆది పూజ్యుడవు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
విద్యా బుద్ధులిచ్చ గణనాదా నువ్వు సిద్ధి గణపతివి గణనాదా.
విద్యా బుద్ధులిచ్చే గణనాదా నువ్వు సిద్ధి గణపతివి గణనాదా.
విఘ్నాలు తొలగించే గణనాదా మా విఘ్నారాజు వయ గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు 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 గణనాదా.
కొంచెం వైడుగు నోను వైడుగు నోను.
ఏం కాదు, ఏం కాదు, అట్లా ఉంటే కొద్దిగా క్లిక్కింగ్ వస్తుంది.
ఫోటో కూడా కొట్టండి.
అందరు చేసినదిలే, ఒకరిని అందరు చేసినారు, పిల్లలు చేసిన.
ఫోటోలో ఫోటో కొట్టు.
మా కేశవనగర్ కాలనీ గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇట్లాంటి ఇలాంటి అన్నదాన కార్యక్రమానికి మరి మా కేశవనగర్ కాలనీ గ్రామస్తులు మరి పక్క గ్రామ కాలనీ అందరి గ్రామస్తులు అందరూ వచ్చి దీన్ని చాలా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చేసిన మా కమిటీ సభ్యులు, మా గ్రామ పెద్దలు మరియు ఇంకా పూర్వీకులు అందరూ చాలా చాలా చక్కగా చాలా కష్టపడి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అందరూ ముందుండి నడిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
భాద్రపద మాసం శ్రీకోదినామ సంవత్సరం భాద్రపద మాసంలో హైందవులు జరుపుకునే తొలి పండగ వినాయక చవితి. ఇప్పటి నుంచి మనకు.
విఘ్నాధిపతి విఘ్నేశుని యొక్క ఆశీస్సులు మరియు మా కాలనీ దాతల యొక్క సహకారం, పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మా ఈ అన్నదాన కార్యక్రమము ఎంతో విజయవంతంగా ప్రారంభమై అంతే విజయవంతంగా ముగియడం జరిగింది. అదేవిధంగా మాకు సహకరించినటువంటి కాలనీ ప్రజానీకానికి మరియు పెద్దలకు, ఆ ప్రతి ఒక్కరి దాతలకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు అదే విధంగా సమయానికి సహ సహకారం అందించినటువంటి సభ్యులందరికీ మా ఎల్లవేళలా మా ఆశీస్సులు, మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు వెన్నండి ఉంటాయి. మా గణపతి ఆశీస్సులు కూడా తోడై ఉంటాయి. అదేవిధంగా మా కాలనీ యొక్క వినాయక మహోత్సవ గొప్పతనం ఏంటంటే, ఏ ఊర్లో అయినా సరే ఎక్కడైనా సరే గల్లీకో వినాయకుడు లేదా ఊరికి నాలుగైదు వినాయకులు ఉండడం జరుగుతుంది. కానీ మా ఐక్యత, మా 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 యూనిటీని తెలియజేస్తూ మా ఈ కాలనీలో మాత్రం ఏ ఒక్కటే వినాయకుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా సరే ఎప్పుడైనా సరే ఒకటే వినాయకుడు పెట్టడం జరుగుతుంది. అది ఆ ఆ చిహ్నం అనేది మా యూనిటీని మరియు మా ఐక్యత భావాన్ని, సోదర భావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటది. ఇదే విధంగా మున్ రానున్న సంవత్సరాల్లో కూడా ఇంతే విజయవంతంగా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులతో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.